నమస్కారం, తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునేది టమాటా రైస్. దానికి కావాల్సినవి: ఉడికించిన రైసు, సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న టమాటాలు ఒక నాలుగు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర, నూనె, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, ఇంగువ. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు జీలకర్ర వేసేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఇంగువ, కొద్దిగా కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇలా కలుపుకుందాం. ఒక స్పూను సాల్ట్ వేసుకుందాం. ఉల్లిపాయలు వేగేటప్పుడు సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ తొందరగా మగ్గిపోతుంది. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకుందాం. టమాటా సన్నగా కట్ చేసుకోవాలి, తొందరగా మగ్గిపోతుంది. ఇది ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. లైట్గా టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా రెండు వేసేసుకుందాం. ఒకసారి ఇలా కలిపేసుకుని ఇంకో రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు కారం ఒక రెండు టీ స్పూన్ కారం వేసుకున్నాం కదా, ఇలా కలిపేసుకుని ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా కలిపేసుకుందాం ఇలాగా. ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాం. కలిపేసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే టమాటా రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లోకి చాలా తొందరగా అయిపోతుంది. ఇంట్లో ఏమన్నా కూరగాయలు లేనప్పుడు ఈజీగా చాలా టేస్టీగా తయారు చేసుకునే టమాటా రైస్. స్టవ్ ఆపేసుకుని దింపేసిన తర్వాత లైట్గా నిమ్మకాయ పిండుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి కలిపేసుకుందాం. చాలా బాగుంటుంది టమాటా రైసు. ఇలాగ నిమ్మకాయ పిండుకుని తింటే మనకి దీంట్లోకి ఇంకా పెరుగు చట్నీ కానీ ఏమీ అవసరం లేదు, ఇలా ఉత్తిగా తినేయచ్చు. మనకి ఇష్టమైతే పెరుగు చట్నీ కూడా వేసుకుని తినొచ్చు. ఎంతో టేస్టీగా ఉండే టమాటా రైస్ చూసారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.